పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 6వ రోజు. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండటం మీకు అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై కరుణ చూపండి. నిష్కళంక మరియమాత యొక్క వేడుదల ద్వారా మేము కోరుకునే కృపని మాకు ప్రసాదించండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 6వ రోజు. అంశం: దివ్య హృదయము జీవాహారము. యేసునాథుడు మరణించుటకు ముందు, అనగా ఈ లోకమును వీడి తన పిత యొద్దకు పోవుటకు ముందు, శత్రువులు యేసు క్రూర మరణం పొందవలెనని ఆలోచించెడు కాలమందే మన కొరకు సప్రసాదమును స్థాపించి చిత్తగించితిరి. మానవులు క్రూరత్వాన్ని తన కృపా కటాక్షము వల్ల జయించిరి. స్నేహితులైన వారు సాధ్యమైనంత తన స్నేహితునితో ఐక్యముగా నుండవలెనని ఆపేక్షించుదనని సహజము కదా. ఆ విధముగానే ప్రభు యేసు మన రక్షణ కొరకు మానవుల మీద గల అపరిమిత ప్రేమ చేత వారలను ఎడబాయలేక లోకాంత్యము వరకు వారితో నివసించుటకు దివ్య సప్రసాదమును స్థాపించిరి. పరలోకము నుండి దిగివచ్చిన జీవం గల ఆహారము నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవం పొందును అని యేసు కడరా భోజన సమయంలో రొట్టెను అందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి దానిని త్రుంచి శిష్యులకు ఒసగుచు, ఇది మీ కొరకు అర్పింపబడనున్న నా శరీరము, దీనిని నా జ్ఞాపకార్థం చేయుడు అనెను. తరువాత ఆయన ఒక పాత్రను అందుకొని కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరు అందరూ త్రాగుడు, ఇది మీ కొరకు ప్రజలందరి కొరకును పాపముల పరిహారార్థము నిమిత్తము అర్పింపబడనున్న బలి అనెను. కనుక దివ్య పూజా బలి అనుదినము యేసువు ఏర్పాటు చేసిన దివ్య సంస్కారము. నేను ఇచ్చు సప్రసాదమును స్వీకరించువాడు ఎల్లప్పుడూ జీవింతురు.
మన్నాను భుజించినప్పుడు శరీరము తృప్తిపడిన విధముగా ఆత్మ కలిగి దేవుని వాక్యమునందు విశ్వాసము పెంచుకొని క్రీస్తుని శారీరకమైన ఆధ్యాత్మిక భోజనమును భుజించువారు నిత్య జీవము పొందగలరు అని యేసు స్పష్టంగా తెలియజేయుచున్నారు. మహామహిమ ప్రతాపశోభితులైన యేసు ప్రభు మన హృదయం నందు వేంచేసి వచ్చి మనతో ఐక్యపడు విషయము మన ఊహకందని గొప్ప ఉపకారమే కదా. అందుకే పునీత తోమాసు అక్వినాస్ గారు ఇలా అంటున్నారు: దివ్య సప్రసాదమనున్నది ప్రేమతో కూడుకొనిన దేవద్రవ్యానుమానమనియు యేసునాథుని యొక్క ఉత్తమోత్తమ అనురాగ శాసనమనియు చెప్పిరి. దేవుని ప్రేమలో యేసు ప్రభువు నెలకొని ఉన్నారు కాబట్టి అదే ప్రేమతో లోకమును ప్రేమించారు. క్రీస్తు ఏ ప్రేమలో అయితే ఈ లోకములో జీవించారో మనం కూడా ఆ ప్రేమలోనే జీవించాలి. పొరుగువారిని ప్రేమించుదాం. దేవుడు తనకు గలదంతయు సప్రసాదమునందు ఇమిడి మనకు దయచేసిరని మన తోమాసు అక్వినాసు గారు నుడివిరి. పునీత బెర్నార్డ్ గారు పరమకర్తను చూసి, ఓ అతి మధురమైన యేసువా, మీ దివ్య హృదయమునందు ఎన్నో ఆణిముత్యములు అణిగియున్నవి. వెలకట్టలేని మీ దివ్య హృదయమునందు లెక్కలేనన్ని వరప్రసాదములు నిండియున్నవి. దివ్య సప్రసాద మార్గము ద్వారా మాయందు వేంచేసి వచ్చుట వలన ఆ ద్రవ్యములను సంపాదించుకొనుటకు ఎంతో సులభంగా ఉన్నది అనిరి. సప్రసాదమందు యేసునాథుడు తన తిరుహృదయ దేహమును మనుషులకు అప్పగించిరి. తన అమూల్యమైన వరప్రసాదములను మన మీద కృమ్మరించుటకు అహోరాత్రులు దేవమందసములో మనతో నివసించుచు సమస్త జనులను తన వద్దకు పిలుచుచున్నాడు. ఆకలిగొనిన వారులారా, అప్పరూపంలో ఉన్న యేసు తిరుహృదయం వద్దకు పరిగెత్తి రండి, వారు మిమ్ము తృప్తిపరచుదురు. దాహముగొన్న వారులారా, జీవజలంతో నిండిన ఆ తిరుహృదయం వద్దకు పరిగెత్తుకొని పొండి, వారు మిమ్ము ఉపశమించుదురు. దరిద్రులారా, యేసు తిరుహృదయం వద్దకు పరిగెత్తిపొండి. ఎన్నటికిని తరగని మేలులను గల బొక్కసమైన ఆయన హృదయం మిమ్ము ఐశ్వర్యముతో నింపును. వ్యాధిగ్రస్తులారా, జీవధార అయిన యేసు హృదయము వద్దకు పరిగెత్తిపొండి, స్వస్థతను పొందుదురు. పాపాత్ములారా, యేసు తిరుహృదయము వద్దకు పరిగెత్తిపొండి. వారి దయగల హృదయం మీకు శరణంగా ఉండును. మితిలేని కృపా కటాక్షములు గల యేసు దివ్య హృదయము సమస్త మానవాళికి ఉపకారములను చేయ సిద్ధముగా ఉన్నారు. అయినను అనేకుల నడవడిక ఎంతో ఆశ్చర్యకరంగా అగుపిస్తుంది. కానీ వినాశనకర మేలులను ప్రసాదింప రాత్రింబవళ్ళు శ్రమించుదురే కాని సప్రసాదమందు వేంచేసియున్న ప్రభు చెంతకు వెళ్ళరు. దివ్య మందసములో ఉన్న యేసు తిరుహృదయమును నానా నింద అవమానముల వల్ల, దూషణముల వల్ల నొప్పించుచున్నారు. ఇట్టి మేలెరగని తనమును పరిహరించుటకు ప్రయాసపడదుముగాక. అద్భుత సంఘటన. అది సువార్తీకుడనే యోహాను గారి పండుగ దినము. పునీత మార్గరేటమ్మ గారు దివ్య సప్రసాదములో కొనిన పిమ్మట మరి ఒక దర్శనము చూసెను. సూర్యుని కంటే ప్రకాశవంతమైన, స్ఫటికం కంటే నిర్మలమైన యేసునాథుని తిరుహృదయ కిరణములు నలుదిక్కుల నుండి తేజోవంతముగా ప్రకాశించినవి. యేసు ప్రభువు ఆ కిరణములు సింహాసనముపై ఆసీనుడై ప్రత్యక్షమైనారు. ఈట చేత పొడవబడిన గాయము, తిరుహృదయము చుట్టుకొనిన ముండ్ల కిరీటము, దానిపైన నాటబడిన చిన్న సిలువను ఆమె చూసింది. గాయపడిన హృదయం తాను పడిన సకల పాటులను సూచనగాను, హృదయము చుట్టూ ఉన్న ముండ్ల కిరీటము తాను అనుభవించిన వేదనలకు గుర్తుగాను, హృదయంలో నాటబడిన సిలువ తాను ఈ లోకమందు సంచరించినప్పుడు సహింపవలసిన సకల ఉపద్రవములను సూచించుచున్నది.
అని తెలిపిరి. తదుపరి యేసునాథుడు మానవాళిచే ప్రేమింపబడ బహుగా అపేక్షించుట వల్ల వార్ల ప్రేమను సంపాదించుటకుగాను ఈ లోకంలో ఆ దివ్య హృదయము ప్రేమ బహిరంగము చేయ చిత్తమైనారని చెప్పిరి. తన తిరుహృదయము పటమును అందరూ భక్తితో ఆవిష్కరించి ప్రార్థించి ప్రచారము గావించాలని కోరిరి. ఎవరైతే తిరుహృదయ పటమును గౌరవించి వారి హృదయమును తిరుహృదయములో అణగి ప్రార్థిస్తారో వారికి హేరాళమైన మేలులు అనుగ్రహించబడునని ఆ పటము విశేష భక్తితో ప్రసిద్ధి గావించబడిన స్థలములకు తాను లెక్కలేనన్ని వరప్రసాదములను కృమ్మరించదనని వాగ్దానము చేసిరి. దివ్య హృదయ జపము. పునీత మార్గరీతమ్మ మరియమ్మ గారి సుకృత వాక్యము. తనను ప్రేమించు హృదయమునకు తాను అన్నిటిలో దిక్కుగా ఉండాలని దివ్య యేసు ఆశించుచున్నారు. నీ వేదన సమయంలో స్లీవలో కొట్టబడిన యేసునాథుని దివ్య హృదయంతో నీ హృదయమును ఐక్యపరచుము. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికముగా ప్రేమింప అనుగ్రహం దయచేయండి. ఆమెన్.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమును అయి ఉందురుగాక. ఆమెన్.
యేసునాథుని దివ్య హృదయ ప్రార్థన. ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా కృపగా నుండండి. ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి. క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి. పరలోకమందుండెడు పితైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. లోకమును రక్షించు సుతుడైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. స్పిరితు శాంతువైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య పిత యొక్క ఏకసుతుడైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిగులు ఐక్యముచే దైవ వార్తతో నేకీభవించియుందు యేసు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మట్టులేని ప్రతాపము గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మహోన్నతమైన వారి వాసస్థలమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వేశ్వరుని గృహమును మోక్షద్వారమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ప్రేమాగ్నిచే మండెడు మంటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నీతి ప్రేమలకు ఉనికి పట్టు అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల పుణ్యములకు అగాధమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల స్తోత్రములకు మిగుల పాత్రమయ్యుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల హృదయములకు రాజును మధ్యస్థానమునైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జ్ఞాన వివేకములచే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. దైవత్వం పరిపూర్ణముగా వాసము చేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ పితకు మిగుల ప్రియమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్ల చేసిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఓర్పును మిగిల దయాళత్వమును గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. మిమ్ము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగెడు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా పాపముల నిమిత్తము తగిన పరిహారమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిందావమానములచే నింపబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా అక్రమముల నిమిత్తము బలి చెందిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మరణ పర్యంతము విధేయతను చూపిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఈట చేత పొడవబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వ ఓదార్పులకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా జీవమును ఉత్థానమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పితతో సమాధానమును ఐక్యమును కలుగజేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పాపుల నిమిత్తము బలి అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిమ్ము నమ్మిన వారలకు నిత్య రక్షణమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ యందు మరణించు వారలకు నమ్మిక అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల అర్చిష్టుల యొక్క ఆనందమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా పాపములను మన్నించండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయములనందు దీనతయును శాంతమును కలుగజేయుము యేసువ. శాంతమును గల యేసువ, మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్ల చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియ కుమారుని హృదయమును, ఆయన పాపుల పేరట మీకు చెల్లించిన పరిహారమును, స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరవారు కనికరించి అడుగుకొను వారలకు మన్నింపు నొసగా నవదరించండి. దేవరవారితోనూ స్పిరితు సాంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలనము చేయు మీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తుని పేరట ఈ మనవిని దయచేయండి. ఆమేన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగానుండండి.